హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడైతే చెప్పాను కదా, నిన్నైతే ఫిష్ తెచ్చానమాట. ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. సాటర్డే 2 వీడియోలు తీశాను. ఒకటి వంటది, అలాగే ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది ఫిష్ తెచ్చామనేసి ఒక వీడియో పెట్టాను. సో వంట ప్రాసెస్ అనేది తర్వాత పెడతానని చెప్పేశాను కదా. ఇంకా ఇప్పుడైతే కుకింగ్ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. చేపల కూర చాలా రోజుల తర్వాత అయితే చేస్తున్నాను. ఇంకా ఎట్లా చేస్తున్నాను ఏంటనేది చేపల కర్రీ ఈరోజు నా ప్రాసెస్లో అయితే చూపించేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. చేప చాలా రోజులైందండి, అంటే కొరమైన తెచ్చుకున్నాను. మామూలు తెల్ల చేప అయితే తెచ్చుకుందాం అనుకున్నాను. సర్లే ఈ చేప అయితే చాలా రోజులైంది అనేసి ఇంకా ఈ చేప కొరమైన అయితే తీసుకుని వచ్చాను. నా స్టైల్లో కొరమైన చేపల పులుసు అయితే ఎట్లా చేస్తున్నాను అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తానమాట. చూసేయండి మరి. ఇక్కడైతే ఫస్ట్ అయితే నేను చేప క్లీన్ చేసుకోవాలి కదా. సో అదైతే కదిలిపోతుంది అనమాట. ఎప్పుడు మేము బతుకున్న చేపనే తెచ్చుకుంటామన్నమాట. ఇంకా మామూలుగా అయితే మార్కెట్కి వెళ్ళాను, మొత్తం అన్నీ సచ్చిన చేపలు అవి ఉన్నాయన్నమాట. ఇవి ఒక్కటే బతుకుంటాయి అనమాట. దీన్ని చూసారు కదా, తల మొత్తం సైడ్ కట్ చేసినా సరే ఇంకా మెదిలిపోతుంది అనమాట. చేతిలో నుంచి జారిపోయి పడిపోతుంది. నా డ్రెస్ అంతా ఖరాబ్ అయిపోతుంది అనమాట. ఎందుకులే ఇంకా చేసేసాక స్నానం అది చేసినాక వంట అయితే స్టార్ట్ చేయొచ్చు అనేసి, సరే కదిలితే కదిలింది అనేసి ఇంకా భయంతోనే నేను <clears throat> చేతిలోని జారిపోతుంటే ఎట్లా అండి కట్ చేసేది. సో అందుకనేసి మెల్లిగా చేస్తుంటే ఇంకా మా హస్బెండ్ తీస్తున్నారనమాట వీడియో అయితే. సో ఇంకా మా పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు, ఏమీ అవ్వలేదండి. ఇంకా మార్నింగ్ లేసేసి ఇల్లు అది తుడుచుకొని ఫస్ట్ అయితే ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేసి పిల్లల్ని బ్రష్ అది చేయమని చెప్పేసి టిఫిన్కి వెళ్ళాము. టిఫిన్ తిన్నాకైతే చేప చేస్తున్నాను అనమాట. టిఫిన్ తిన్నాక మార్కెట్కి వెళ్ళొచ్చి నాకైతే చేప తెచ్చామనేసి వీడియో నేను పెట్టాను, అంటే నిన్న కాదు నిన్న పెట్టాను. సో ఇంకా చేప కర్రీ రేపు పెడదామని చెప్పేసి ఇంక ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా మా చిన్న బాబు అయితే టిఫిన్ తినుకుంటా చూస్తున్నాడు. వాడికి చేప అంటే కదులుతుంటే భలే ఇష్టం అనమాట. చూడండి వాడి ఫేస్లో అసలు ఎక్స్ప్రెషన్ చాలా బాగుంటుంది అనమాట. అలాంటి టైంలో పిల్లలు భలే స్మైల్ ఇస్తారు కదా. సో ఫిష్ మెదులుతుంటే అమ్మో కదులుతుంది కదులుతుంది అనేసి ఇంకా నా చుట్టూరు అట్లాగా తిరుగుతూ ఉన్నారనమాట. చేప మమ్మీ జాగ్రత్త జాగ్రత్త అనేసి ఇంకా మా పెద్ద బాబు చెప్తున్నాడు. జాగ్రత్త మమ్మీ కదులుతుంది మమ్మీ అనేసి ఇంకా పెద్ద బాబు అయితే చెప్తున్నాడు అనమాట. సో నేను మొత్తం అటు ఇటు తోకలు తీసేసాను. ఇంకా బూడిద వేసుకుంటే కొంచెం గట్టిగా ఉందనమాట. తోకలు కట్ చేసుకున్నాక తలది కట్ చేసుకున్నాక అయితే ఇంకా పాడైపోయిన బకెట్ అయితే వేసాను. ఎందుకంటే నీసు వాసన వస్తుంది కదా, మామూలు బకెట్లు అంటే బట్టలు కానీ అంట్లు కానీ తోమడం యూజ్ చేస్తాం కాబట్టి ఇంకా ఇలాంటి బకెట్ ఒకటి ఇట్లాగా ఫిష్ తెచ్చుకున్నప్పుడు అయితే ఎక్కువగా యూజ్ చేస్తామన్నమాట. ఇంకా తోకలో ఇవన్నీ బయట పడేయమని చెప్పేసి అనమాట. ఇంకా చెత్త కాలంలో పడేసి ఇంకా వచ్చేస్తాడు. ఇంకెక్కడైతే నేను చేప కట్ చేశాను కదా, ఇంకా శుభ్రంగా మురికంతా పోయి జిగురంతా పోయేంత వరకు అయితే బాగా రాయికేసి పామాలన్నమాట. ఆల్రెడీ పులుసు కూడా కొంచెం సగం అయితే కత్తిపీటతోనే తీసేసాను. మిగతాది ఎక్కడన్నా ఉంటే పులుసు అంతా రాయికేసి పామితే నీట్గా చక్కగా వదిలిపోద్ది అనమాట. పులుసు అంతా వచ్చేస్తుంది. ఫైనల్గా అయితే ఈరోజు fish curry అనమాట. నా చేతితో ఎట్లా చేస్తున్నాను అనేది, నా ప్రాసెస్లో నా పద్ధతిలో ఏదో నాకు వచ్చినట్టు ఎట్లా చేస్తున్నాను అనేది ఇంక ఈ వీడియో ఉంటుంది. సో ఫైనల్గా అయితే మొత్తం చేప అంతా శుభ్రంగా తోమేయాలన్నమాట. ఇంకా మా చిన్న బాబు పెద్ద బాబు అయితే నా దగ్గర వెయిట్ చేస్తున్నారు. సో ఇంకెక్కడైతే చూడండి.
చేపలు. బొలో చేప, బొలో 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 బొలో చేప, చేప, బొలో బొలో చేప, బొలో బొలో చేప, బొలో బొలో చేప, బొలో బొలో. అమ్మా 22 వరకు జూమ్ చేసా.
ఫైనల్గా అయితే ఇంకా మా పెద్ద బాబు వీడియో తీస్తున్నాడు అనమాట. నాన్న ఫిష్ని చూపించు, ఇంకా మొత్తం కట్ చేసిన విధానం కూడా చూపించు, మొత్తం వాళ్ళకి చూపించాలి కదా. సో ఇంకా ఒక చేప తీసుకున్నామండి. ఇంకా పిల్లలిద్దరికీ నాకే అనమాట. మా హస్బెండ్ ఏమో తినరు, మా హస్బెండ్ తినరు అనమాట. సో ఇంకా ఆయనకి వేరేది ఏదన్నా కూర చేస్తాను. ఇప్పుడైతే ఇంకొక ఫిష్ తెచ్చుకున్నాం అనమాట. ఒక చేప అయితే సరిపోద్ది. సో ఒక 5-6 ముక్కలు అయితే అయినాయి అనమాట. తల ముక్క ఒకటి, ఒక 5-6 పీసులు అయితే అయినాయి చేప. మాకైతే ఇంకా 2 పూటలు అయితే వచ్చేస్తుంది పిల్లలకి నాకైతే. ఎంత తింటామండి, కొంచెం తింటారు పిల్లలైనా సరే. సో ఇందులో కొంచెం గల్లుప్పు వేసేసి బాగా చేత్తో కలిపేయాలన్నమాట. ఉప్పు అంతా ముక్కకు పట్టే విధంగా అయితే బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను ఈ విధంగా అయితే. ఇలా కలిపేసుకున్నాకైతే శుభ్రంగా కడిగేసినాకైతే ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. కర్రీ స్టార్ట్ అయ్యే ముందు సో ఇంకా అంతకంటే ముందు పనిలోనే అనమాట. చూసారు కదా, శుభ్రంగా చేప కడిగి ఫ్రిడ్జ్లో పెట్టాను అందాక. ఇక్కడైతే చూడండి నా డ్రెస్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు స్నానం చేసినాకైతే కర్రీ ప్రాసెస్ మొత్తం చూపించేస్తాను. ఇంకా స్నానం అది చేసేసినాకైతే ఇంకా ఉల్లిపాయలు బద్దలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసాను అనమాట. ముక్క అయితే చాలా ఫ్రెష్గా నీట్గా కడిగేసాను. కడిగేసి ఇంకా పక్కన పెట్టాను అనమాట. స్నానం చేయడమే ఇంక ఇది పక్కన పెట్టేసి ఉల్లిపాయ బద్దలు అయితే తీసేసి ఇంకా కట్ చేసుకుందాం అనేసి ఇంకా అక్కడ పెట్టేశాను. ముక్క అయితే కొంచెం పెద్దగానే కట్ చేస్తానండి. ఇంకా 5 ముక్కలే కదా అనేసి ఇంకా పెద్దగానే కట్ చేశాను. ఉల్లిపాయలు చిన్న చిన్నవి కాబట్టి ఒక 4 తీసుకున్నాను అనమాట. అంటే పెద్దదైతే ఒక ఉల్లిపాయ సరిపోద్ది మినిమం, చిన్నది కాబట్టి ఒక 4 అయితే తీసుకున్నాను. ఇక్కడ పక్కన రైస్ కూడా ఉడికిపోయిందనండి. వంచేసి ఇంకా సిమ్లో పెట్టేశాను రైస్ అయితే. ఇంకా కర్రీ ఒకటే ఇంకా ఉడికితే సరిపోద్ది అనమాట. ఇంకా వంట మాత్రం కంప్లీట్ అయిపోద్ది. సో నా స్టైల్ ఎట్లా చేస్తున్నాను అనేది మొత్తం కలిపి పెడదాం అనుకుంటున్నాను. అంటే ముందుగా ఆనియన్స్ ఫ్రై చేసి ఈ విధంగా అయితే ఈ ప్రాసెస్ అయితే చేయనండి, మొత్తం కలిపి పెట్టేస్తాను. సో ఇట్లా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ముందుగా అయితే ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను, సన్నగా తరుక్కుంటున్నాను అనమాట. దానికి కావాల్సినవి మసాలాలు ఇవన్నీ మిక్సీలో పెట్టుకున్నాను. అల్లము, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ధనియాలు, లవంగాలు, 2 కొబ్బరి ముక్కలు, అలాగే ఇలాచి 2 అనమాట. ఇవన్నీ వేసేసి కొంచెం వాటర్ పోసి ఇలాగ మిక్సీ పట్టేసుకోవాలి. అంతే. మసాలాలు సింపుల్గా అయితే ఎట్లా వేస్తానమాట, మరీ ఘాటు లేకుండా సింపుల్గా మిక్సీ పెట్టుకుంటాను. ఆ తర్వాత అయితే మిక్సీ పట్టేసుకున్న తర్వాత అయితే వెడల్పు లాంటి దాకా ఒకటి తీసుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే చింతపండు నానబెట్టేసుకున్నాను. ఇంకా పక్కన నానిపోయింది చింతపండు అయితే. ఇంక ఇప్పుడు వెడల్పు లాంటి దాకా తీసుకుని ఇంక అందులో ముందుగా కడుగు పెట్టుకున్న చేప ముక్కలు వేసేసుకున్నాను. చూసారు కదా, ఒక 5-6 ముక్కలు అయినాయి, అంతే 5 ముక్కలు అయినాయేమో తాగుతో పాటు. ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, 2 పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకున్నాను. అందులో కొంచెం గల్లుప్పు, అలాగే సరిపడినంత కారం వేసుకొని అందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఆయిల్ పోసుకొని కొద్దిగా పోసుకోండి, అంటే కలుపుకోవాలి కదా అనేసి కొద్దిగా పోసుకుని, కావాలంటే తర్వాత అయినా పోసుకోవచ్చు. ఆయిల్ పోసుకున్నాక మొత్తం ముక్కకు పట్టేలాగా మొత్తం ఉప్పు, కారం, పసుపు ఈ విధంగా అయితే ముక్కకు పట్టేలాగా మొత్తం అన్నీ ఈ విధంగా కలిపేసుకోవాలి. చేత్తో అయితే నేను కలిపి పెట్టే విధానం అయితే చూపిస్తున్నాను మీకైతే. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదా, అది ముక్కకు తగ్గట్టు, అదే సారీ కూరకి ఎంత సరిపోద్దో అంత వేసుకోండి వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే. నేను అన్నీ చూపించాను ఏం వేసాను అనేది. సో ఆ పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని రెడీ చేసుకుని ఇందులో పోసేసుకోవాలన్నమాట. మనకి ఎక్కువ పులుసు కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు, అలాగే కొంచెం ఇగురుగా కావాలంటే కొంచెం వాటర్ తగ్గించుకొని పెట్టుకోవచ్చు అనమాట. పులుపు సరిపడినంత వేసేసుకొని ఈ విధంగా అయితే లాస్ట్లో అయితే కొంచెం కరివేపాకు కానీ కొంచెం కారం తగ్గినట్టయితే వేసేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. ఫైనల్ అయితే కొంచెం ఆయిల్ పోసుకున్నాను, ముందుగా కొంచెం పోసుకున్నాను కదా. ఈ విధంగా అయితే మూత పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. ఫుల్గా పెట్టుకోకూడదు ఎప్పుడూను, మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉడికించుకోవాలి. బాగా ఉడికిద్ది అనమాట. ఫుల్గా పెట్టుకుంటే హడావుడిగా ఉన్నట్టు ఉంటుంది అనమాట, ఉడకదు, టేస్ట్ కూడా ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీకైతే చూపిస్తాను ఎట్లా వచ్చింది ఏంటనేది. పక్కన రైస్ కూడా ఉడికిపోయిందని చెప్పాను కదా, ఇక్కడ వేడి వేడి రైస్ కూడా ఉడికిపోయింది అనమాట. సో ఇంక ఇదనమాట వీడియో వచ్చేసి నా స్టైల్లో చేపల పులుసు అనేది ఈ విధంగా అయితే రెడీ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయిల్ అంతా కొంచెం పైకి తేలినాక కొత్తిమీర అది కడిగి పెట్టుకుని సన్నగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇది వేసేసుకుంటున్నాను అనమాట. ఒక 2 మినిట్స్ కొత్తిమీర కూడా మగ్గినాకైతే కూర అయితే రెడీ అయిపోద్దండి. సింపుల్గా అయితే కొరమైన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా నా స్టైల్లో ఇలా చేశాను. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే ట్రై చేయకపోతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి అబ్బా. ఇంక ఇప్పుడైతే లంచ్ బ్రేక్ అయిపోయింది కాబట్టి ఇంకా పిల్లలుగా పెట్టేసి నేను కూడా తినేస్తాను. కూర అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా టీవీ చూస్తున్నారనమాట. కర్రీ ప్రాసెస్ మొత్తం చూపించాను. సో ఇంకా టీవీ చూస్తున్నారు, ఇంకా వీళ్ళకైతే అన్నం పెట్టేస్తారనమాట. అండి వీడియో వచ్చేసి ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. మరి.